మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మీరు అద్భుతమైన సందేశాన్ని తెలుసుకుంటున్నారు. ఎస్ మిత్రులారా, మీరు విజయం సాధించాలంటే మీ యొక్క లక్ష్యంపై మీరు ఫోకస్ పెట్టండి అనే ఒక ఉద్దేశంలో ఈ వీడియో ఉంటుంది మిత్రులారా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా అద్భుతమైన సందేశం మీరు వింటారు మిత్రులారా. మీకు చాలా యూజ్ అవుతుంది. మీ యొక్క ఫోకస్ని ఎలా పెట్టుకోవాలి, మీరు అనుకున్నది ఎలా విజయం సాధించాలి, యూనివర్స్ మీకు ఎలా సపోర్ట్ చేస్తుంది అనే విషయంలో ఈ యొక్క సందేశం ఉంటుంది మిత్రులారా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా మిత్రులారా? మిత్రులారా, మీరు ఈరోజు ఈ వీడియో చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదండి. మీ దగ్గరకు ఈ వీడియో వచ్చింది అంటే, మీరు ఈ మాటలు వింటున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు my dear friend. Universe మీకు తోడుగా ఉందని అర్థం my dear friends. మీరు ఇక్కడ ఈ మాటలు వింటున్నారంటే విశ్వం మీకు సపోర్టుగా ఉంది అని అర్థం మిత్రులారా. మీలో అనంతమైన శక్తి ఉంది అని విశ్వం చెప్తుంది. మీలో అనంతమైన శక్తి ఉంది, దానిని నమ్మండి అని విశ్వం చెప్తుంది మిత్రులారా. మీరు బయట ప్రపంచం వైపు చూస్తూ మీ లోపల ఉన్న శక్తిని మీరు మర్చిపోతున్నారని విశ్వం చెప్తుంది మిత్రులారా. మీరు బయట ప్రపంచం వైపు చూస్తూ మీ యొక్క లోపల ఉన్న శక్తిని మర్చిపోతున్నారు. దాన్ని ఆచరణలో పెట్టండి, మీరు విజయం సాధిస్తారు. ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి మీ ఆచరణలో పెట్టినప్పుడు ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారని విశ్వం చెప్తుంది మిత్రులారా. నమ్మండి మిత్రులారా. మీరు ఏది సాధించాలన్నా కూడా మీ యొక్క సంకల్ప బలం చాలా బలంగా ఉంటే మీరు ఏదైనా సాధించవచ్చండి. మీరు ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నప్పుడు మీరు విశ్వానికి ఆర్డర్ ఇస్తున్నారని అర్థం my dear friends. మీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నప్పుడు నాకు ఇది కావాలి, నేను ఇది సాధిస్తాను అని అనుకున్నప్పుడు మీరు విశ్వానికి ఆర్డర్ ఇస్తున్నారు. కానీ my dear friends, ఆ ఆర్డర్ మీకు అందాలంటే, మీరు ఇచ్చిన ఆర్డర్ మీకు అందాలంటే మీ వైపు నుండి ఉండాల్సింది ఒకే ఒకటి my dear friends, స్పష్టమైన క్లారిటీ. ఎస్ my dear friends, ఒకే ఒకటి ఉండాలి. మీకు అది ఉండాల్సింది ఏంటంటే ఒక స్పష్టమైన క్లారిటీ. మీ కోరికను మీ కోరిక యొక్క ఫోకస్ను మరల్చకుండా అది సాధించే వరకు ప్రయత్నము ఆచరణలో పెట్టడం, ప్రయత్నం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ my dear friend. మీకు ఏమి కావాలో మీకు స్పష్టంగా తెలిసినప్పుడు విశ్వం మీకు ఎలా సహాయం చేస్తుందండి? మీకు తెలిసినప్పుడు మాత్రమే విశ్వం మీకు సహాయం చేస్తుంది. కానీ మీకు ఏం కావాలో మీకు స్పష్టంగా తెలియనప్పుడు విశ్వం కూడా మీకు సపోర్ట్ చేయదండి, సహాయం చేయదండి. మిత్రులారా, దీన్ని గమనించండి. మీకు ఏదైతే కావాలో అది మీకు స్పష్టంగా తెలిస్తేనే విశ్వం ఆ యొక్క మీ యొక్క కోరికను ఆశీర్వదిస్తుంది my dear friend. అది మీరు సాధించేలా తెలుస్తుంది. కానీ మీ యొక్క కోరిక మీకే తెలియనప్పుడు, మీ కోరిక మీద మీకే ఫోకస్ సరిగా లేనప్పుడు విశ్వం కూడా ఎలా ఆశీర్వదిస్తుంది my dear friends? మీకు ఒక్కసారి ఆలోచించండి. అయితే మిత్రులారా, మీరు మీ యొక్క లక్ష్యాన్ని సాధించేందుకు ఒక 4 ముఖ్య సూత్రాల గురించి మీకు ఈ వీడియోలో వివరిస్తానండి. ఓకే, మీ యొక్క లక్ష్యాన్ని, మీ యొక్క ఫోకస్ను మరల్చకుండా మీరు మీ లక్ష్యాన్ని సాధించడానికి ఒక 4 ముఖ్య సూత్రాల గురించి మీకు చెప్తాను my dear friend. Okay, మీరు ఏది సాధించాలన్నా కూడా మీరు ఏది సాధించాలన్నా కూడా ఒకేసారి 100 పడవల్లో ప్రయాణించలేం my friend, గుర్తుపెట్టుకోండి. మీరు ఏది సాధించాలన్నా కూడా మనం ఒకేసారి 100 పడవల్లో ప్రయాణించలేం. ఫోకస్ అంటే కేవలం ఒక పనిని చేయడం కాదు my friends, అనవసరమైన 1000 పనులకు నో చెప్పడం అండి. ఫోకస్ అంటే ఒకే పనిని చేయడం కాదు, మీ దగ్గరకు వచ్చిన అనవసరమైన 1000 పనులకు నో చెప్పడం అనేది కూడా ఫోకసే my friend. Me phone, social media, negative ఆలోచనలు ఇవన్నీ మీ లక్ష్యానికి అడ్డుగోడలని గుర్తుపెట్టుకోండి. మీరు ఫోన్లో రీల్స్ చూస్తున్నారా, మీ సోషల్ మీడియా చూస్తున్నారా, మీకు ఎక్కువ నెగటివ్ ఆలోచనలు వస్తున్నాయా, ఇవన్నీ కూడా మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో వాటికి అడ్డుగోడలని గుర్తుపెట్టుకోండి my friend. అలాగే మీకు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కూడా మీరు తెలుసుకోవాలండి. విశ్వం మన మాటలను వినొచ్చు, మన ప్రకంపనలను, విజువలైజేషన్ను గ్రహిస్తుందని గుర్తుపెట్టుకోండి. విశ్వం మన మాటలను వింటుంది, అలాగే మన ప్రకంపనలను, మన ఆలోచనలను విశ్వం గ్రహిస్తుందండి. మీరు నాకు అది దొరకదు అని బాధపడుతుంటే విశ్వం తదాస్తు అంటుందండి. మీరు నెగటివ్ ఆలోచిస్తున్నారు, నాకు అది దొరకదు అని బాధపడుతుంటే మీరు నెగటివ్ ఆలోచిస్తున్నారు, విశ్వం ఏమంటుంది, తదాస్తు అంటుంది. చాలామంది బాధపడుతూ ఉంటారు, నాకు కష్టాలు నాకే ఎక్కువ నాకే ఎక్కువ అంటే వాళ్ళు దేనిని ఆకర్షిస్తున్నారు, కష్టాలను మాత్రమే ఆకర్షిస్తున్నారు. కాబట్టి కష్టాలు కష్టాలు అనుకుంటారు కాబట్టి అవే ఇస్తుంది. ఓకే, అలా కాకుండా నా జీవితంలో అంతా మంచి జరుగుతుంది, నేను నమ్మకంతో ఉన్నాను, విశ్వం నాకు ఆశీర్వదిస్తుందని నమ్మకంతో ఉండండి my friend. ఖచ్చితంగా మీరు అనుకున్న దాంట్లో మీరు విజయం సాధిస్తారు. మీరు నేను హ్యాపీగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను అంటే మీరు విశ్వం తదాస్తు అంటుందండి. మీరు నమ్మకంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా విశ్వం తదాస్తు అంటుంది. నిర్ణయం మీదే అండి, మంచి కావాలా చెడు కావాలా అనేది నిర్ణయం మీదే my friend. మీరు ఎలా ఆలోచించాలి మీకు తెలియనప్పుడు ఓకే my friend, తెలిసినప్పుడు మన ఆలోచనలు మార్చుకోవాలి కదండి. మన ఆలోచనలు మార్చుకుంటేనే మనం ముందుకు వెళ్తాం my friend. అయితే దీనికి ఒక టెక్నిక్ ఏంటంటే విజువలైజేషన్ టెక్నిక్ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి పరధ్యానాన్ని వదిలేయండి. సెకండ్ వన్ వచ్చేసి లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం తెలుసుకోవడం. మూడోది వచ్చేసి my friend visualisation technique తెలుసుకోవాలండి. ఎస్ my friends, మీరు ఏది కావాలన్నా కూడా అది మీకు అందినట్టు, అది మీకు దొరికినట్టు, మీరు సంతోషంగా ఉన్నట్టు ప్రతిరోజు ప్రతిరోజు కళ్ళు మూసుకొని మీ లక్ష్యం నెరవేరినట్లు ఊహించుకోండి, విజువలైజేషన్ చేయండి. ఆ విజయం మీకు ఇచ్చే ఆనందాన్ని ఇప్పుడే మీరు ఇప్పుడు అది రాకముందుకే అనుభవించండి. మీకు ఆ భావోద్వేగం విశ్వం వైపు మిమ్మల్ని తిప్పుకుంటుందని గుర్తుపెట్టుకోండి. విశ్వం చేత ఆశీర్వదించబడతారు, మీరు ఆకర్షించబడతారనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. విజువలైజేషన్ టెక్నిక్ తెలుసుకొని విజువలైజేషన్ చేయడం నేర్చుకోండి my friend. అలాగే స్థిరత్వం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear. మీరు ఏదైతే సక్సెస్ కావాలనుకుంటున్నారో, దేని మీద అయితే ఫోకస్ చేస్తున్నారో అది సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా స్థిరత్వం అంటే కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సపోజ్ my dear friends, మీరు ఒక బాటిల్లో వాటర్ నింపాలనుకుంటున్నారు, ఒక నల్ల ట్యాప్ దగ్గరికి వెళ్ళారు, ట్యాప్ దగ్గరికి వెళ్ళి నా ట్యాప్ ఇప్పారు, కానీ బాటిల్ పెట్టుకుంటూ తీస్తున్నారు, పెట్టుతూ తీస్తున్నారు, పెడుతూ తీస్తున్నారు.
ఎప్పుడు నిండుతుందండి? అది వెంటనే నిండాలంటే కన్సిస్టెన్సీగా ఆ ట్యాప్ కింద మీరు ఆ బాటిల్ పెట్టినప్పుడే నిండుతుంది. అలాగే మీ యొక్క గోల్, మీరు ఏది కావాలనుకుంటున్నారో, మీ జీవితంలో ఎలాంటి సంతోషం రావాలనుకుంటున్నారో దానికోసం మీరు కన్సిస్టెన్సీగా వర్క్ చేసినప్పుడు, మీ ఆలోచనని ఆచరణలో పెట్టినప్పుడు ఖచ్చితంగా విశ్వం మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. దానిని మీరు సాధించేలా శక్తిని ఇస్తుందండి. మీ కోరిక ఎంత పెద్దదైనా పర్వాలేదు, మీ కోరిక ఎంత పెద్దదైనా పర్వాలేదు, మీరు ఎప్పుడైతే కన్సిస్టెన్సీగా చేస్తారో ఆ కోరికను విశ్వం నెరవేర్చుతుంది అనే నమ్మకంతో ఉండండి మిత్రులారా. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఒక రోజులో ఏది మారదండి. సముద్రపు అలలు రాతిని కూడా పిండి చేయగలన్న సత్యాన్ని మీకు తెలుసు కదండి. అది వాటి బలం కాదండి, వాటి బలం వల్ల కాదండి, అవి నిరంతరం చేసే ప్రయత్నం వల్ల ఆ మట్టిని, ఆ రాయిని మట్టి చేస్తాయండి సముద్రపు అలలు. ఓకే, నీళ్ళకంత ఫోకస్ ఉండదు కదండి. అలాగే my dear friends, me focus కూడా అలాగే ఉండాలి. ఒకే లక్ష్యంపై పనిచేస్తూ ఉండాలి. మిమ్మల్ని డిస్టర్బ్ చేసే వాటిని దూరంగా పెట్టాలి. మీ లక్ష్యం మీద, మీ ఫోకస్ మీద మీ దృష్టి ఉండాలి my dear friend. మీరు సాధిస్తారనే నమ్మకం మీకు ఉన్నప్పుడు మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీరు సాధిస్తారండి. ఎందుకంటే my dear friends, మీ యొక్క కోరిక నెరవేర్చడానికి విశ్వం ఎప్పుడూ ఆలస్యం చేయదండి. విశ్వం ఎప్పుడూ ఆలస్యం చేయదు. ప్రతిదీ కూడా దానికి కేటాయించిన సమయంలోనే మీ దగ్గరికి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీరు ఒక విత్తనం నాటిన మరుసటి రోజే మీరు పండు కోసం వెతికారనుకోండి, మీకు పండు దొరుకుతుందండి. కానీ పండు రావాలి అంటే ఓపిక పట్టాలండి, వెతకాలి, ఓపిక పట్టాలి. My dear friend, మీ పని కేవలం ఫోకస్ చేయడం మాత్రమే గుర్తుంచుకోండి. మీ పని కేవలం ఫోకస్ చేయడం మరియు దానికి సంబంధించిన శ్రమ చేయడం, శ్రమించడం మాత్రమే గుర్తుపెట్టుకోండి. My dear friends, మీరు ఒక అద్భుతం. ఈ విశ్వం మీ విజయం కోసం ఎదురు చూస్తుంది. ఈ క్షణం నుండి మీ యొక్క దృష్టిని కేవలం మీ లక్ష్యం మీదే ఉంచండి. అనవసరమైన భయాలను వదిలేయండి. మీ ప్రయాణం మొదలైందని నమ్మండి. My dear friends, విశ్వం ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటుంది, మిమ్మల్ని విజేతలను చేస్తుందని నమ్మండి మిత్రులారా. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మీరు అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలంటే ఆ లక్ష్యంపై పూర్తిగా ఫోకస్ చేయండి. విశ్వం మీ వెనుక నిలబడి మీ ప్రయత్నాలకు సపోర్ట్ చేస్తుందని నమ్మండి. పాజిటివ్ ఆలోచనలు చేయండి. ఎందుకంటే మిత్రులారా, మీ ఆలోచనలే మీ యొక్క జీవితాన్ని మారుస్తాయనే సత్యాన్ని తెలుసుకోండి. మనతో నిరంతరం విశ్వం మాట్లాడుతూ ఉంటుందని, సంకేతాల రూపంలో వస్తుందని తెలుసుకోండి మిత్రులారా. సమస్యలు లేదా అవకాశాల రూపంలో నీవు ప్రయత్నం మొదలు పెడితే విశ్వం మీకు సహాయం చేస్తుందని గుర్తుంచుకోండి. మీ యొక్క జీవితాన్ని మార్చే మహా అవకాశం దగ్గరలో ఉంది. మీరు సిద్ధంగా ఉండండి. ప్రతి ఒక్కరిని ప్రేమించి ఐక్యతగా ఉంటే అన్ని విషయాలు సాధ్యమవుతాయనే సత్యాన్ని మీరు తెలుసుకోండి మిత్రులారా. మీ యొక్క లక్ష్యంపై ఫోకస్ చేయండి. మీ యొక్క లక్ష్యంపై ఫోకస్ చేయండి. మీరు మీ లక్ష్యాన్ని సాధించాలంటే భయంకరమైన క్రమశిక్షణ మీకు అవసరం ఉంటుంది. మీ యొక్క భావోద్వేగాలను కంట్రోల్లో పెట్టుకోండి. అలసట అనేది రాకుండా చూసుకోండి. మీకు వచ్చిన అలసట మీ యొక్క లక్ష్యాన్ని ఆపకూడదనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా.
మీకు అలసట కనుక వస్తే మీరు ఏది చేయలేరని సత్యం తెలుసుకోండి. మీరు మీ లక్ష్యం నుంచి వైదొలుగుతారండి. ఎప్పుడు కూడా ఎంత అలసట వచ్చినా, ఎంత మీ భౌతికలు ఎంత మీకు ఎదురంగా కష్టంగా అనిపించినా కూడా మీ యొక్క ఫోకస్ ఏదైతే ఉందో ఆ ఫోకస్ మీద మీ యొక్క లక్ష్యం వైపు సాగండి. ఖచ్చితంగా మీరు సాధిస్తారు. నేను చేస్తాను, నేను సాధిస్తాను అని దృఢంగా చెప్పుకోండి మిత్రులారా. అప్పుడే మీకు క్రమశిక్షణ అలవాటు అవుతుంది. విశ్వం మీతో ఒక ఫ్రీక్వెన్సీ అనే ఎనర్జీతో మీకు టచ్లోకి వస్తుందని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఫ్రీక్వెన్సీ పాజిటివ్గా ఉంటే ఆ ఎనర్జీ మీకు మీ కోరికలు నెరవేరుస్తుందండి. మీ యొక్క ఫ్రీక్వెన్సీ నెగటివ్గా ఉంటే అప్పుడు కూడా మీ కోరికలు నెరవేరుతాయి. కానీ మీ ఫ్రీక్వెన్సీ నెగటివ్గా ఉందా పాజిటివ్గా ఉందా ఒక్కసారి మీరే ఆలోచించండి. మరి my dear friends, మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో దానికి ఖచ్చితంగా చర్య చేయండి. చర్య చేసినప్పుడే విశ్వం మీకు సహకరిస్తుంది అనే సత్యాన్ని మీరు తెలుసుకోండి. ఈ రోజు నుండి మీరు పాజిటివ్గా ఆలోచించి ప్రయత్నం చేయండి. మీకు ఏది కావాలన్నా కూడా అది సాధిస్తారనే నమ్మకంతో ఉండండి. మీరు అందరినీ గౌరవించి ప్రేమతో జీవించండి. ఎందుకంటే మిత్రులారా, అందరూ కష్టపడుతున్నారు. అలాగే విశ్వం మీతో ఉంది. మీ లక్ష్యాన్ని మీరు సాధించండి. విశ్వం మీతో ఉంది కాబట్టి మీ లక్ష్యాన్ని మీరు సాధించండి. మిత్రులారా, మీరు అనుకున్నది సాధించాలని, మీ లక్ష్యాన్ని మీరు నెరవేర్చుకోవాలని, విశ్వం మీకు తోడుగా ఉండాలని ఉంటుందని మీరు అనుకునే ప్రతి ఒక్క లక్ష్యాన్ని ఫోకస్తో మీరు అది సాధించే శక్తి ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.